అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు రావాల్సినటువంటి పీఆర్సీ బకాయిలు, డిఏ బకాయిల చెల్లింపులపై తాజా పరిస్థితులు ఏమిటి? సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఐదేళ్లలో ఒకటో తేదీన జీతం అందుకున్న దాఖలాలు లేవు, సూర్యనారాయణ. సో ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి డిఏ, పీఆర్సీ బకాయిలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వడం లేదని, ఈ ఐదేళ్లలో ఒకటో తేదీన జీతం, పెన్షన్ అందని పరిస్థితులు నెలకొన్నాయని ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సో మనకి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను ఒక్కసారి గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రావాల్సినటువంటి డిఏ బకాయిలకి సంబంధించి ఒక్కో ఉద్యోగికి దాదాపుగా త్రీ టు ఫోర్ ల్యాక్స్ వరకు పెండింగ్లో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. ఇక లెవెన్త్ పీఆర్సీ అమలు చేసినప్పటికీ ఆ లెవెన్త్ పీఆర్సీకి సంబంధించిన ఎరియర్స్ డబ్బులు ఇప్పటి వరకు కూడా క్రెడిట్ చేయలేదండి. ఈ ఎరియర్స్ రూపంలో ఒక్కో ఉద్యోగికి దాదాపుగా లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు అందుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ లెవెన్త్ పీఆర్సీ ఎరియర్స్ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇక విజయవాడలో శనివారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలకు సంబంధించి నిరసనలు, ఆందోళనలు చేస్తుంటే ప్రభుత్వం నిరంకుశంగా అణిచివేసింది. సమస్యలపై ప్రతిపక్ష నేతలను కలవడాన్ని సైతం నేరంగా పరిగణించింది. ఆర్థిక చెల్లింపులపై ఉన్న మార్గదర్శకాలను చట్టంగా మార్చాలని, దాని ప్రకారం గడువులోపు చెల్లించకపోతే ప్రభుత్వాన్ని ప్రాసిక్యూట్ చేసే అవకాశం ఉందని గవర్నర్ను కలిసి విన్నవిస్తే సర్కారు మాపై కక్ష సాధింపులకు పాల్పడింది. ఉద్యోగుల అనుమతి లేకుండా జీపీఎఫ్ నిధులను దొంగతనంగా తీసుకోవడం రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుంది. దీన్ని నేరంగా పరిగణించి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు అమ్ముకోవడంపై చర్యలు తీసుకుంటామని సీఈఓ చెప్పడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. సో ఇదండి వాటి ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you support this video, please like, share your colleagues. Thank you.